దెందులూరు మండలం వేగవరం హేలాపురి ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న జేఎన్టీయూ క్రికెట్ మెన్ టోర్నమెంట్ ఉత్కంఠభరితంగా జరుగుతోంది. సోమవారం రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ మరియు ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల మధ్య హోరాహోరీగా జరిగిన పోటీలో రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల విజయం సాధించింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల 92 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్ చేసిన రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల నిర్ణీత సమయంలో 93 పరుగులు చేసి విజయం సాధించింది. సోమవారం మధ్యాహ్నం పిబి సిద్ధార్థ్ కాలేజ్ మరియు మార్కాపురం కిడ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో బేబీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల విజయం సాధించింది. సోమవారం ముగింపు కార్యక్రమానికి ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నథానియల్ పాల్గొని క్రీడాకారులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శరీరం ఫిట్గా ఉండాలంటే విద్యార్థులు క్రీడలు ఆడాలని, భవిష్యత్తులో ఉద్యోగాలు సాధించాలన్నా క్రీడలు దోహదపడతాయని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మ్యాన్ ఆఫ్ the match విజేతలకు ఆయన బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal M Lavanya, AOTS Karunanidhi, civil department Teja, HOD medical Shivaraj, Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ మీరిద్దరు రెండు టీమ్స్ ఇండివిజువల్ సాధించాయి. Then next quarters and semifinals, finals match. Both the teams all the best. Now I request Doctor S Nathaniel గారు, ఆల్రెడీ మా ప్రిన్సిపాల్ ఎం లావణ్య గారు ఉన్నారు, మాట్లాడవలసింది కోరుతున్నాను.
మరి
Major
ఇంత పెద్ద కాలేజీ ఇక్కడ ఉందని తెలియదు మేడం. ఈ స్పోర్ట్స్ వల్ల మీకు చాలా కాలేజ్
Toss won by Markapur, elected to bat first.
అది కూడా JNTU Kakinada.
JNT Kakinada sir, under JNT up to Prakasam district sir.
Okay all the best, all the best, all the best, all the best, all the best Babu, all the best Babu, all the best, all the best Babu, all the best.
Sir injured.
మరి కళాశాల ప్రిన్సిపల్ గారు లావణ్య గారికి, అలాగే కాలేజ్ ఏవో గారు కరుణానిధి గారికి, అలాగే మిగతా స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. మరి ప్లేయర్స్ నాకు దీవెనలు. మరి టెక్నికల్ కాలేజీలో అంటే ఇంజనీరింగ్, పాలిటెక్నిక్ చదువుతూ మీరు ఈ ఫిజికల్ యాక్టివిటీస్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు నేను యాజ్ ఎ ఫిజికల్ ఎడ్యుకేషన్ పర్సనల్గా మీ అందరిని అభినందిస్తున్నాను. ఎందుకంటే మనకి మనం ఎంత చదువున్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా ఫిట్నెస్ లేకపోతే మనం ఎందుకు ఉపయోగపడడం, మీకు ఉపయోగపడరు, మీ కుటుంబానికి ఉపయోగపడరు, ప్లస్ సొసైటీకి కూడా ఉపయోగపడరు. ఫిట్నెస్ అనేది, హెల్త్ అనేది ఇంపార్టెంట్. మరి ఇలాగ మీరు స్పోర్ట్స్ పర్సన్గా టెక్నికల్ ఎడ్యుకేషన్లో ఎంతో సబ్జెక్ట్ ఒత్తిడి ఉన్నప్పుడు కూడా మీరు ఇలాగా స్పోర్ట్స్ ఎన్నుకున్నందుకు మీ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి కరుణానిధి గారు నాకు ఎప్పుడో చిన్నప్పటి నుంచి చాలా గత 25-30 సంవత్సరాల నుంచి మిత్రుడు. మరి ఈ కాలేజీకి వచ్చిన తర్వాత మరి నేను ఇదే ఏలూరులో గత 35 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఈ కాలేజీ ఎప్పుడు చూడలే. This is the best way of advertising. మరి మేనేజ్మెంట్కి తెలియాలి, ఎందుకంటే స్పోర్ట్స్ కండక్ట్ చేస్తేనే ఈ కాలేజీ పేపర్లో రావటం కానీ, 10 మంది మీలాంటి వాళ్ళు బయట నుంచి రావటం కానీ, కాలేజీ చూడడం, కాలేజీ గురించి బయట చెప్పడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి ఏమి జరగనంతగా నాకు 30 ఎన్ని సంవత్సరాలు ఈ కాలేజీ ఎప్పుడు చూడలే. మరి కరుణానిధి గారు వచ్చిన తర్వాత చాలా ఈవెంట్స్ చేస్తున్నారు. ఈ కాలేజీని చాలా పాపులర్ చేశారు ఈ షార్ట్ టైంలోనే. మరి అలాంటి కరుణానిధి గారు ఈ కాలేజీకి ఉండటం కూడా మీకు మంచి అసెట్ మేడం. ఎందుకంటే వస్తున్నారు పోతున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లే మా ఫీల్డ్లో. మరి అలాగా ఆయన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఉండి బ్యాక్గ్రౌండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాబట్టి మరి ఆయన ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా వదలకుండా దీన్ని ఇంప్రూవ్ చేస్తూ మీ కాలేజీకి మంచి గుర్తింపు తీసుకొస్తున్నాడు మేడం. నేను అది గట్టిగా చెప్పగలను. మా డిపార్ట్మెంటు కాలేజీలో ఎక్కడైతే స్ట్రాంగ్ ఉండదో ఆ కాలేజీ బాగా అభివృద్ధి చెందుతుంది, బాగా అడ్వర్టైజ్మెంట్ కూడా జరుగుతుంది మొత్తం స్టేట్ లెవెల్లో కానీ రీజనల్ లెవెల్లో కానీ. మరి ఈ మధ్యకాలం నేను 2-3 సార్లు వచ్చాను ఈ కాలేజీకి గెస్ట్గా. మరి మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. కీప్ అప్ కరుణానిధి గారు.
Sir, thank you sir.
మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సో మనకి జేఎన్టీయూకే, మనకి జేఎన్టీయూ యూనివర్సిటీ జరుపుతున్న ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది 16th నుంచి మన హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్లో మనం కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎవ్రీడే గేమ్స్ అనేవి morning session, afternoon session games అనేవి కండక్ట్ చేశాము. ఎక్కడ ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అకామిడేషన్ లైక్ ఫుడ్ అన్ని విషయాల్లో కూడా మన సార్ అన్ని ఏవో సార్ కరుణానిధి గారు అన్ని చూసుకుంటూ దీన్ని విజయవంతం చేశారు. అలాగే రేపు కూడా ఇంకా మనకి 2 మ్యాచెస్ ఉన్నాయి. సో ఇంత మంచి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి, అలాగే జేఎన్టీయూ కాకినాడ వారికి, ఈ ప్రోగ్రామ్ని మెయిన్ కండక్ట్ చేసే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.